రేపు మంగళవారం రోజు, ఈ ఒక్కరోజు మీ జీవితాన్ని మార్చగల శక్తి కలిగిన రోజు. రేపు అత్యంత శక్తివంతమైన రోజు అనే చెప్పాలి. మీరు ఎంతటి అప్పుల్లో ఉన్నా, ఎంతటి ఆర్థిక సమస్యల్లో ఉన్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు దగ్గర ఆగకుండా ఖర్చు అయిపోతుంటే ఈరోజు చెప్పబోయే అద్భుతమైన పరిహారం మీకోసమే. ఏమిటంటే మనందరం డబ్బు సంపాదించడానికే కష్టపడతాం. కానీ కొంతమందికి ఒకటే సమస్య, డబ్బు వస్తుంది కానీ ఆగదు. అప్పుల రూపంలో, అనారోగ్య ఖర్చుల రూపంలో, లేక అనవసర ఖర్చుల రూపంలో డబ్బు జారిపోతూనే ఉంటుంది. ఇది కేవలం ఆర్థిక స్థితి సమస్య మాత్రమే కాదు, ఇది దురాదృష్టం, దోషం, మనపై పడిన నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనే చెప్పాలి. అలాంటి పరిస్థితుల్లో మనం పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఆశ్చర్యపోతారు ఇప్పుడు చెప్పేది వింటే. కేవలం ఒక్క లడ్డు, ఒక్క ఎండు కొబ్బరికాయతోనే ఈ అప్పు తీరే మార్గం ఉంది అని పండితులు అంటున్నారు. అవునా అని మీరు ఆశ్చర్యపోతారు, కానీ మీరు వింటుంది నిజమే. మంగళవారం అనగానే మనకి గుర్తొచ్చేది శ్రీ హనుమాన్, ఆయనకి అంకితమైన రోజు అనే చెప్పాలి.
దానికి తోడు రేపు శ్రావణ చివరి మంగళవారం. ఈరోజు అత్యంత సాధారణమైన రోజు కాదనే చెప్పాలి. ఏకాదశి కూడా. మీకున్న సమస్యలు అంటే సంపదకి సంబంధించిన అన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా మర్చిపోకండి. అంతేకాదు, వీడియోని లైక్ చేయటంతో పాటు మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఈ పరిహారం ఎందుకు చేయాలంటే మంగళవారం రోజైతేనేనండి మనకి ఏమన్నా అప్పులున్నా, డబ్బు సమస్యలున్నా ఈ రోజు చేశామనుకోండి అవనేవి తొందరగా తీరిపోతాయని చెప్పాలి. అప్పులు లాంటివి ఏమన్నా ఉంటే కనుక. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేశారనుకోండి, మీ సంపద అనేది మీరు చక్కగా నిలుపుకోవచ్చు అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ video లో మీరు ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే చూడబోతున్నారనే చెప్పాలి. అది ఒక లడ్డు, ఒక కొబ్బరి బోండం, అంటే ఎండిన కొబ్బరికాయతో మీరు మీ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నారే అనుకోండి, అప్పులు తీరేలా కనిపించడం లేదు, అప్పు మీద అప్పు పెరిగిపోతూనే ఉంది ఎక్కడో ఒక చోట. మీరు అలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు, మీకు ఏ మార్గం కనిపించడం లేదు. అప్పుడు మీరు ఏం చేయాలి, అప్పుల్ని ఎలా తీర్చాలి, అసలు మీ మీద ఉన్న కష్టాన్ని ఎలా దించుకోవాలి అని మీరు బాధపడుతూ ఉన్నారనుకోండి. అలాగే అప్పుల ఊబిలో మీరు విపరీతంగా కూరుకుపోతున్నారు, కిందికి దిగజారిపోతున్నారు. కాబట్టి అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు చాలా అంటే చాలా సులభంగా యువతలకి వచ్చే ఒక అద్భుతమైన పరిహారం అయితే ఈ video లో మీరు చూడబోతున్నారనే చెప్పాలి. ఏమిటంటే ఒక లడ్డు, ఒక కొబ్బరికాయ అండి. ఒక బూందీ లడ్డు ఒక కొబ్బరికాయ అన్నమాట. మిమ్మల్ని ఈ అప్పుల ఊబిలో నుంచి బయటికి లాగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఉపాయాన్ని అంటే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఇది మీ అప్పుని ఎలా తొలగిస్తుంది అనేది కూడా మీరు ఈ video లో కంప్లీట్గా తెలుసుకోబోతున్నారు. అప్పు లేదా రోగం, ఈ రెండు విషయాలండి మనిషికి ఎప్పుడు రాకూడదనే చెప్పాలి. ఒకవేళ రోగం అంటే ఏదైనా వ్యాధి సోకితే వ్యాధి కూడా ఒక విధంగా మనిషిని నాశనం చేస్తుంది. అతని ఇంటిని, డబ్బుని, అతడు ఎప్పటి నుంచో పొదుపు చేసుకున్న పొదుపుల్ని అన్నిటినమాట, మిగిల్చుకున్న డబ్బుని అన్నిటినీ ఏదో ఒక చోట అది అయిపోవటం అనేది మొదలవుతుంది. అలాగే అప్పు కూడా అలాంటి విషయమే. అది మనిషి మీదికి వచ్చిందంటే చాలండి, మనిషి తీర్చలేక ఆ కష్టాల నుంచి తప్పించుకోవటానికి ఎక్కడో ఒక చోట మరొక చోట అప్పు చేస్తూ ఉంటాడు. ఏమిటి అలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ అప్పు అనేది కూడా వాళ్ళు ఎవరు కూడా కావాలని చెయ్యరండి. ఏమిటంటే ఏదో ఒక అర్జెంట్ అనేది వస్తుంది. అలా వచ్చేసరికి ఇంకేం చేస్తారు, చేతిలో ఉన్న డబ్బు సరిపోక చటక్మని వెళ్ళిపోయి అప్పు తీసుకుంటారు, తీర్చేస్తాం కదా అని. కానీ వీరి గ్రహస్థితి కొంచెం తారుమారైందనుకోండి, ఈ తీసుకున్న అప్పుకి వడ్డీలు కట్టలేక ఆ వడ్డీలకు కూడా మళ్ళీ అప్పులు చేసుకుంటూ ఇంకా వడ్డీ అనేది పెరిగిపోతూ ఉంటుందనే చెప్పాలి. అసలు ఏ రకంగా ఈ అప్పు నుంచి బయటపడాలో కూడా అర్థం కాక అతను ఉన్న ఇంటిని అలాగే వస్తువుల్ని అన్నిటినీ కూడా అమ్ముకుంటూ ఉంటారు. ఏదో ఒకటి ఇలా అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తారంటే ఎవరైనా సరేనండి, ఈ కష్టాల నుంచి ఎట్లా తప్పించుకోవాలి రా దేవుడా అని ఇంకా బాధపడుతూ ఉంటాడనే చెప్పాలి ప్రతి మనిషి కూడా. ఈ అప్పు అనేది జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఎదురవుతున్న సమస్యనే చెప్పాలి. ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. ఈ రోజులనే కాదండి, ఏ రోజులలో అయినా సరే ఇలాంటి సమస్యలు అనేవి రోజు రోజుకి ఎక్కువైపోతూనే ఉన్నాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఖర్చులు అనేవి అలా పెరిగిపోయాయి అని కూడా చెప్పాలి చుట్టూ ప్రపంచంలో. ఇక బయటికి వెళ్ళింది మొదలు అసలు ఇంట్లో నుంచి కాలు బయటికి పెడితే డబ్బుతో అవసరం, ఇంట్లోకి వచ్చే వరకు కూడా ఒక్కొక్కసారి ఇంట్లో కూర్చున్నా కూడా డబ్బులు అవసరమే అవుతున్నాయి. అలాంటి సమయంలో ఇంకా వచ్చే డబ్బులు అనేవి చాలామందికి ఏమిటంటే నాలుగు వైపుల నుంచి సంపాదించే వాళ్ళు ఉన్నా కూడా, నలుగురు ఇంట్లో ఉన్నా కూడా అండి, ఆ డబ్బులు అనేవి మిగలవు వారికి, ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూనే ఉంటాయనే చెప్పాలి. అలా ఏది ఆపుకోవాలి, ఏ ఖర్చును ఆపుకోవాలి అన్నది కూడా వారికి అర్థం కాదు. ఆ రకంగా ఖర్చులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ రకంగా ఖర్చులు పెరుగుతూ ఉంటే ఇక డబ్బులు సరిపోక అప్పులు కూడా తీసుకోవటం మొదలు పెడుతూ ఉంటారు.
ఖర్చులు
ఆ అప్పులు పుట్టలాగా పెరిగి కూర్చుంటాయి. ఇక వీరి కంటి మీద కునుకుండదు. ఎలా తీర్చాలి, ఎలా తీర్చాలని విపరీతంగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఒక అద్భుతమైందనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం ఎందుకు పనిచేస్తుందంటేనండి, తక్కువలో ఎక్కువ శక్తి కలిగి ఉంటుందనే చెప్పాలి. దేవతలకి మనకి ఇచ్చే వస్తువుల అంటే ఏమిటంటే, దేవతలు మనం ఇచ్చే వస్తువుల పరిమాణం చూడరు, మనం ఇచ్చే భక్తి మనసును మాత్రమే చూస్తారు. కాబట్టి అప్పు నుంచి బయటపడాలి అన్న నిశ్చయంతో కనుక మీరు ఈ పరిహారాన్ని చేస్తే ఇది చక్కగా మీకు సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీ అప్పులు మిమ్మల్ని ఎంతగా కుంగతీస్తున్నాయి? ప్రతిరోజు ఆలోచన, ఒత్తిడి, రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవటం. రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం చేస్తే మీలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఆశ కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, డబ్బు రావడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి, అప్పు తీర్చడానికి మీరు ఊహించని అవకాశాలైతే కలుగుతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ప్రతి పెద్ద మార్పండి చిన్న చిన్న అడుగులతోనే మొదలవుతుంది. రేపు ఒక చిన్న లడ్డు, ఒక ఎండు కొబ్బరికాయతో మీరు చేసే ఈ పరిహారం మీ జీవితంలో అప్పుల నుంచి విముక్తి అనే కొత్త అధ్యాయం మొదలవుతుందనే చెప్పాలి. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో ఒక్క లడ్డు, ఒక్క ఎండు కొబ్బరికాయ. ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు కూడా అయ్యో ఇంత సింపుల్గా అప్పులు తీర్చే మార్గం ఉందా అని ఆశ్చర్యపోతారు.
కాబట్టి ఏమిటంటేనండి, ఏ మనిషి అయినా సరే ఈ అప్పు తీసుకుంటున్నప్పుడు ఆ అప్పు అనే కష్టం నుంచి తప్పించుకోవటానికి ఏది సాధ్యమైతే అది చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక
అంటే సంపాదన అనేది ఉంటుంది, కొన్ని మార్గాలు ఉంటాయి, కొన్ని దారులు ఉంటాయి. వాటిపై నడుస్తూ ఏంటంటే కష్టాన్ని ప్రకృతి పరంగా సరిచేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీపై అప్పు ఉంది, మీరు దాన్ని తీర్చాలనుకుంటున్నారు. అయితే మీరు ఎక్కడి నుంచో డబ్బు తీసుకున్నారు, అది బ్యాంకు నుండి అయినా లేదా వ్యక్తిగత రుణం తీసుకున్నా లేదా మరేదైనా విధంగా అయినా సరేనండి. అది మీరు తిరిగి చెల్లించకపోతే మీరు ఏం చేస్తారు? మొదటి రుణం చెల్లించడానికి మీరు మరొకరి దగ్గర అప్పు తీసుకుంటారు, మరొకరి దగ్గర తీసుకుంటారు. ఇంకా ఇంట్లో ఎక్కడో ఏదైనా ఉంటే మీరు దాన్ని అమ్మేస్తారు. ఆ సమస్యను వదిలించుకోవటానికి మీరు ఏదో ఒకటి చేస్తారు. ఏమిటంటే మీరు ఇరుక్కుపోయిన ఆ అప్పుల చక్రంలోంచి బయటికి రావాలి అనే ఉద్దేశంతో ఉంటారు. ఆ సమస్యను నివారించడానికి మీరు మరొక సమస్యను అనేది మీకు తెలవకుండానే ఆటోమేటిక్గా మీ నెత్తి మీదకి వేసుకుంటారు. ఇది మీకు కొన్ని రోజులు బాగానే అనిపిస్తుంది, ఏది ఏదన్నా తీసుకొని ఇంకొక దానికి కడితే. ఆ తర్వాత మీరు ఒక సమస్యను జాగ్రత్తగా చూసుకున్నారు, కానీ ఇంకొక సమస్య అనేది మీకు తెలవకుండానే మీరు మీ నెత్తి మీదకి పెట్టుకున్నారనే చెప్పాలి. ఏమిటంటే మీరు మొదటి సమస్య నుంచి అయితే తాత్కాలికంగా బయటపడ్డారు, కానీ ఇప్పుడు మీరు డబుల్ సమస్యని ఎదుర్కొంటున్నారనే చెప్పాలి. మొదటిది అంటే దాని వడ్డీ, దాని కాలపరిమితి, దాని ఎక్కడో ఒక దగ్గర మరొక వడ్డీ కోసం మీరు తీసుకున్న అప్పు, మళ్ళీ కొత్త రుణం వస్తుంది కదా, దానికి మళ్ళీ వడ్డీ, దానికి కాలపరిమితి, అంటే మీరు టైంకి చెల్లించాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఈ రెండింటిని చెల్లించాల్సి వస్తుంది. దీన్ని చెల్లించాలంటే మీరు ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకుంటే అతను 4 రోజులు, 10 రోజులు, ఒక నెల, 2 నెలల కోసం వేచి ఉంటాడు. ఆ తర్వాత అతను మళ్ళీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని వంకర టింకర మాటలు అంటూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేసుకుంటూ మీ వెనక పడుతూ ఉంటారు. ఫస్ట్ది ఇదవుతుంది. మీరు ఈ రెండోది అతని దగ్గర మొత్తం తీసుకోరు కదా, వడ్డీ కట్టడానికి తీసుకుంటారు. ఆ వడ్డీ ప్లస్ ఈ వడ్డీ అసలు అసలు అలాగే ఉంటాయి. దాంతో మీరు నానా ఆగచాట్లు అనేవి పడటం మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
ఇలాంటి సమయంలో మీరు ఇన్ని బాధలలో ఉన్నప్పుడు ఎన్నో రకాల పూజలు అనేవి, పరిహారాలు అనేవి కనపడుతూ ఉంటాయి. సరే అని వెళ్ళి వాటికి కూడా ఖర్చు పెట్టుకొని చేస్తూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని అనేవి ఏంటంటే మీకు ఫలితాన్ని ఇస్తాయి, కొన్ని కొన్ని అనేవి మీకు ఫలితాన్ని ఇయ్యవు. ఇక మీరు అప్పులలో చిక్కుకొని ఉండి ఈ పరిహారం కోసం ఎక్కడి నుంచి తీసుకురావాలి ఇన్ని వస్తువులను కూడా పూజల కోసం అట్లా అని మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ పరిహారంలో ఏమీ లేదండి. చాలా సులభంగా అంటే సులభంగా ఒక కొబ్బరికాయ అనేది మీరు తీసుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో కూడా ఉంటుంది. మీరు ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. లడ్డు, ఇది బూందీ లడ్డు అండి, మీకు బయట లభిస్తుంది, లేదా ఇంట్లో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది సాధారణమైన వస్తువే. లభించింది ఏదైనా ఉందా అంటే ఏమీ లేదు. ఈ రెండు కూడా మీకు ఈజీగా దొరికే వస్తువులనే చెప్పాలి. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏం చేస్తారంటే ఒక కొబ్బరి బొండాన్ని అంటే ఒక ఎండు కొబ్బరికాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత లోపల కూడా ఎండిపోయి ఉండాలండి, నీళ్ళు అస్సలు ఉండకూడదు కొబ్బరికాయకి. అలాగే కొబ్బరికాయ ముడతలు పడ్డట్టు కూడా ఎండిపోయినాయి కొన్ని అలా ఉంటాయి కదా, అలా ఉండకూడదు. మంచిగా చక్కగా నీట్గా ఉండాలి. కొబ్బరి చిప్పలు అంటారు చూడండి, అవన్నమాట ఎండు కొబ్బరి చిప్పలు. అది ఎండు కొబ్బరికాయ అన్నమాట. తీసుకొని మీరు చక్కగా మధ్యకి కట్ చేయాలండి. కరెక్ట్గా మీరు తీసుకున్న ఏ సైజులో లడ్డు ఉందో ఆ లడ్డు అనేది అందులో పట్టేటట్టు మీరు కట్ చేసుకోవాలి. అంటే ఒక గిన్నెలో మనం లడ్డు ఎలా పెడతామో ఇప్పుడు ఆ కొబ్బరికాయలో మనం ఈ లడ్డుని పెట్టాలి ఈ పరిహారానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా కొబ్బరికాయ తీసుకొని రెండు భాగాలుగా అండి దీన్ని సమానంగా చేయాలి. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అస్సలు చేయకూడదండి, కొంచెం శ్రద్ధగా చేయండి. రెండు భాగాలుగా చేయాలన్నమాట. దీన్ని కొలతలతో కత్తిరించేసుకోండి. ఇలా కత్తిరించుకున్న తర్వాత సమానంగా కట్ చేసిన తర్వాత అండి, మీకు రాలేదనుకోండి, మీ ఇంట్లో ఎవరన్నా చక్కగా చేస్తే వారికి ఇచ్చేసి చేపిచ్చేసేయండి. మీరే చేయాలని ఏమీ లేదు, మీరు వారితో కట్ చేపిచ్చేసేయండి. ఈ కొబ్బరికాయని ఇట్లా రెండు భాగాలుగా చక్కగా కట్ చేయండి సమానంగా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటేనండి, లడ్డు తీసుకోండి. ఈ లడ్డుని మీరు ఇందులో ఉంచాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ పరిహారం పూర్తిగా సిద్ధమైపోయింది. ఇప్పుడు పరిహారాన్ని ఏ రోజు చేయాలంటేనండి, ఈ పరిహారాన్ని మీరు రేపు మంగళవారం అండి తప్పకుండా చేయండి. ఎందుకంటే అప్పులు అనేవి తీరే రోజు రేపు మంగళవారం అని కూడా చెప్పవచ్చు. లేదండి మాకు కుదరదు ఎలా అనుకుంటే కనుక మీరు శనివారం చేసినా సరిపోతుంది. ఈ రెండు రోజుల్లో ఏదో ఒకటి మీ ఇష్టం అండి. ఈ రెండు రోజులు మీకు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీరు మీ రాహువుకి ఈ పరిహారం అనే చెప్పాలి. ఏమిటంటే ఇక్కడ తీపి ఉంది, ఇది మంగళం నుండి వస్తుంది. మరియు ఈ కొబ్బరికాయ ఎండు కొబ్బరికాయ శని నుంచి వస్తుంది. శని మంగళం ఇద్దరు కలిసి ఈ రాహువుని సరిచేస్తారనే చెప్పాలి. ఇప్పుడు ఈ రాహుదోషాలు ఉంటేనే ఈ అప్పులు ఇవి అనేవి మనిషికి ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ కూడా అండి చక్కగా తొలగిపోతాయని చెప్పాలి. ఈ మూడు గ్రహాలను చూస్తే మీ యొక్క స్థితిగతులకి ఈ మూడు గ్రహాలే బాధ్యులనే చెప్పాలి. మీపై అప్పు, కష్టం, ఇబ్బంది లేదా ఏదో ఒక విధంగా మీ జీవితంలో విపత్తు తొలగించుకోవటానికి మీరు ఈ మూడు గ్రహాల్ని మీకు అనుకూలంగా శుభంగా మార్చుకోవాలి. అప్పుడు మీరు ఈ రకమైన దోషాలు, కష్టాలు, నష్టాలు అన్నిటి నుంచి కూడా బయటపడతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ గ్రహాల్ని మీకు అనుకూలంగా, ఈ మూడు గ్రహాల్ని కూడా మీకు అనుకూలంగా చేయటానికి చాలా సులభమైన మార్గం ఉంది అంటే ఇదే. ఏమిటి? శనివారం లేదా రేపు మంగళవారం రోజు అండి మీరు దీనిలో రెండు గ్రహాలని కూడా చేర్చారు. ఇప్పుడు శని మరియు కుజుడు అంటే తీపి అని అర్థం. మరి శని అంటే ఇది సానుకూలంగా ఎమ్మటే రాహుని వీటిని కూడా మారుస్తుంది. మీరు ఏం చేస్తారు, ఇలా సమానంగా కట్ చేసిన తర్వాత ఈ కొబ్బరి చిప్పల్ని తీసుకొని అందులో మీరు ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుందండి. ఒక లడ్డూని అందులో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు చక్కగా మీ పూజ గదిలోకి వెళ్ళి మీ లక్ష్మీదేవి పటం ముందు కూర్చొని, అంటే మీరు ఏ దేవుడికి పూజ చేస్తారో ఆ దేవుడి ముందు కూర్చొని దీపారాధన చేసిన తర్వాత ఇది అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న బాధలు, కష్టాలు అన్నీ కూడా ఫస్ట్ మౌనంగా చెప్పుకోండి. ఇవన్నీ కూడా తీరిపోవాలి, మాకు ఏ కష్టం రాకూడదు అని చెప్పేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కొబ్బరి చిప్పలో ఈ లడ్డూని పెట్టిన తర్వాత మీరు చక్కగా ఆ చిప్పని మీ చేతిలోకి తీసుకొని ఈ మంత్రం చెప్పాలండి. ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ధన రుణ విమోచనాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ధన రుణ విమోచనాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ధన రుణ విమోచనాయ నమః అని 11 సార్లు చెప్పాలండి. అలా చెప్పినప్పుడల్లా ప్రతిసారి జపం ఒకసారి చెప్పిన తర్వాత నా అప్పులన్నీ తీరాలి, నా ఇంటికి సంపద రావాలి అనే సంకల్పం చెప్పేసుకోండి. ఈ మంత్రంలో ఉన్న రహస్యం ఏమిటంటే శ్రీం అంటే శక్తి అండి, లక్ష్మీ కటాక్షం, ధనం అనేది రావటానికి. హ్రీం మహాశక్తి, అడ్డంకులు, ప్రతికూల శక్తుల్ని తొలగించటానికి. క్లీం ఆకర్షణ శక్తి, కొత్త అవకాశాలు, డబ్బు రావటానికి. రుణ విమోచనాయ, అప్పు తీరటానికి ప్రత్యేకమైన స్పందన అనే చెప్పాలి అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా అండి మంగళవారం రోజు చేసినప్పుడు దీనికి అత్యంత ప్రభావం ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే దీన్ని మీరు తర్వాత రోజుల్లో కూడా దేవుడికి ఏదైనా నైవేద్యం పెట్టినప్పుడు ఈ విధంగా చదువుకున్నారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా మొక్కుకొని ఇలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ కొబ్బరి చిప్పలో పెట్టిన లడ్డూని, ఈ కొబ్బరి చిప్పని తీసుకొని ఒక రావి చెట్టు లేదా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు అనేది ఎలా ఉండాలంటేనండి, పాత చెట్టు అయి ఉండాలి, పెద్ద చెట్టు అయి ఉండాలి, బాగా పూసి కాసే చెట్టు అయి ఉండాలి, మందంగా ఉండాలండి, కాండం కూడా బాగా పెద్దగా ఉండాలన్నమాట. అక్కడే అప్పుడైతేనే అన్ని జీవులు వచ్చి నివసిస్తాయి. కాబట్టి మీకు మరింత ఫలితం అయితే అద్భుతంగా వస్తుంది. అలాంటి పెద్ద చెట్టు దగ్గర కనుక ఈ లడ్డూని ఈ కొబ్బరి చిప్పలో పెట్టి పెడితే మీరు ఇది తీసుకొని ఈ కొబ్బరి చిప్పతో సహా అక్కడికి వెళ్ళి దాన్ని ఉపరితలం మీద ఉంచేసేయండి. ఉంచేసి ఏం చేస్తారంటే మీరు నిశ్శబ్దంగా 3 సార్లు అండి ఫస్ట్ పెట్టే ముందు చెట్టు చుట్టూ తిరగండి. తిరిగి మొక్కేసుకొని మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత
చెట్టు ఉపరితలంలో పెట్టండి. అంటే పైన పెట్టాలండి, కింద పెట్టకూడదు, గుర్తు పెట్టుకోండి.
పెట్టేసి నిశ్శబ్దంగా ఒక్కసారి మీ మనసులో ఉన్న బాధలు అవన్నీ చెప్పుకొని అవన్నీ తొలగిపోవాలి అని మొక్కుకొని మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఈ విధంగా చేశారే అనుకోండి, మీరు మిరాకిల్సే చూస్తారు అనే చెప్పాలి. ఈ మంగళవారం మీరు చేశారే అనుకోండి, వచ్చే మంగళవారం కల్లా మీకు మొత్తం సమస్యలకి పరిష్కారం అయితే లభించి తీరుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత అద్భుతాల్ని సృష్టిస్తుంది ఈ పరిహారం అనేది. 100కి 100% అండి ఇది రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం ఇది. ఇది చేశారే అనుకోండి, మీ అప్పుల ఊబి నుంచి మీరు ఆటోమేటిక్గా యువతలు పడతారు, మీరే అప్పిచ్చే స్థాయికి వెళతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు శ్రావణ మాసపు చివరి మంగళవారం, రేపు ఇంకా అత్యంత శక్తివంతమైన రోజనే చెప్పాలి ఈ పరిహారానికి అని కూడా పండితులు అంటున్నారు. ఈ రకంగా మీరు రేపు ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది 24 గంటల నుంచే మెల్లమెల్లగా మొదలవుతుంది. మీకు ఎక్కడి నుంచైనా సరేనండి డబ్బులు అనేవి రావటం మొదలవుతాయి. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశ మార్గాలు అయితే తప్పకుండా వస్తాయనే చెప్పాలి. మీకు లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుందని కూడా చెప్పవచ్చు. మీకు ధనం 4 వైపుల నుంచి దూసుకు వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీరు నమ్మకంగా రేపు ఈ పరిహారాన్ని చేయండి, మీరు అద్భుతాన్నే చూస్తారు. మీరు మీ కళ్ళతో మీరే నమ్మరు, ఆశ్చర్యపోతారు మీకు వచ్చే రిజల్ట్ను చూసి అని కూడా పండితులు అంటున్నారు.
అంతేకాదండి, ఇంకొక పరిహారం కూడా ఉంది. ఏమిటంటే రేపు ఆగస్టు 19 అండి, ఆజా ఏకాదశి. మీరు పోగొట్టుకున్న సంపద అంతా మీకు తిరిగి వస్తుంది మీరు కనుక ఇలా చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే రేపు మీరు విష్ణుమూర్తిని చక్కగా పూజించుకున్నారే అనుకోండి, మీకు ఐశ్వర్యము సంపద అనేది విపరీతంగా లభించి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. రేపు మంగళవారం రోజు ఈ అజ ఏకాదశి కాబట్టి మీరు రేపు కనుక విష్ణుమూర్తిని ఈ విధంగా పూజించారే అంటే మీకు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు అనేవి విపరీతంగా సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మీకు ఏ విధంగా చేస్తే వస్తాయో అనేది ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా మనమండి అజా ఏకాదశి రోజు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. ఏమిటంటే అన్నం తినకూడదండి. ఏకాదశి నాడు అన్నం తినటం నిషిద్ధం. ఈ రోజున అన్నం తినటం వల్ల ఉపవాసం ఫలాలు లభించవని, ఉపవాసం చేసిన ఫలితం లభించదని నమ్ముతారు. కాబట్టి ఈరోజు ఏ రూపంలోనైనా సరే అన్నం తినకూడదు. అంతేకాదు, ఏకాదశి నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యంతో సహా ఇతర
తామాసిక పదార్థాలు ఈరోజు అస్సలు తినకూడదు. మనసు, శరీరం రెండిట్లోనూ పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఉపవాస ఫలితాలు అనేవి వస్తాయనే చెప్పాలి. అంతేకాదండి, ఉపవాసం అంటే కేవలం ఆహారం పానీయాలు మానేయటమే కాదు, మనసు పవిత్రంగా ఉంచుకోవటం కూడా. ఏకాదశి నాడు ఎవరిని విమర్శించటం, వారి గురించి చెడుగా మాట్లాడటం లేదా అబద్ధం చెప్పవద్దు. కోపం లేదా ద్వేషం మనసులోకి అస్సలు ప్రవేశించనివ్వకండి. ప్రశాంతంగా ఉండి దేవుణ్ణి ధ్యానించండి. అంతేకాదండి, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం, గడ్డాలు చేసుకోవటం ఇవన్నీ కూడా అశుభం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇంకొకటండి, తులసి మొక్క విష్ణువుకి చాలా ప్రియమైంది. అయితే ఏకాదశి నాడు తులసి మొక్కను ముట్టుకోకూడదు లేదా దాని ఆకుల్ని అస్సలు కొయ్యకూడదు. తులసి మాత కూడా ఈ రోజున ఉపవాసం ఉంటుందని నమ్ముతారు. మీరు విష్ణు పూజ కోసం ఒకరోజు ముందుగానే తులసి ఆకుల్ని కోసి పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, మీరు ఈ ఉపవాసం రోజున పగలు నిద్రపోవటం అశుభమని కూడా చెప్తున్నారు పండితులు. ఈరోజు వీలైనంత ఎక్కువగా ధ్యానం చేసి దేవుణ్ణి పూజించాలి. వీలైతే రాత్రంతా మేల్కొని విష్ణువుని కీర్తిస్తూ జాగరణ చేయండి అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే రేపు ఉపవాసం ఉండాలండి. మర్నాడు ద్వాదశి రోజు ఆహారం తీసుకోవాలి. ఈ అజ ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటేనండి, రేపు కనుక అంటే ఎవరైనా జీవితంలో వస్తు, వాహనాలు, ధన, కనక, సంపద ఏదన్నా పోగొట్టుకున్న వారు వాటిని తిరిగి పొందటానికి, అంటే ఆ పోగొట్టుకున్నవన్నీ మళ్ళీ వారి వారికి లభించటానికి తిరిగి అలాంటి శక్తి అనేది రేపు అజ ఏకాదశి రోజు ఉపవాసం చేసి వ్రతం చేస్తే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే మీరు పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందాలి అనుకుంటే రేపు ఆగస్టు 19 మంగళవారం రోజు రోజంతా కూడండి పాలు పళ్ళు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉండండి. మర్నాడు ద్వాదశి రోజు విష్ణుమూర్తిని పూజించండి. మర్నాడు మీరు ఎవరికైనా భోజనం పెట్టి తర్వాత మీరు తినండి. అలా ఉండలేమండి, మా వల్ల కాదు అని అనుకున్న వారు ఏం చేస్తారంటే సూర్యుడు అస్తమించే వరకు రేపు ఉన్న ఉపవాసం సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. పాలు పళ్ళు కేవలం అవి తీసుకుంటూ మాత్రం ఉపవాసం చేస్తే సరిపోతుంది సూర్యుడు అస్తమించే వరకు. తర్వాత మీరేం చేస్తారంటే గోధుమ రవ్వతో చేసిన పదార్థాలనైతే తినవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలా చేసినా కూడండి ఆరోగ్యం సహకరించినప్పుడు ఏకాదశి వ్రతం చేసిన ఫలితం అయితే తప్పకుండా మీకు సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఏకాదశి వ్రతం కనుక రేపు మీరు కంప్లీట్గా చేశారనుకోండి, మీకు పూర్వ వైభవం అయితే తప్పకుండా కలిగి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి మీకు లభిస్తాయని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే రేపండి మీరు మీ దగ్గరలో ఏదన్నా విష్ణుమూర్తి ఆలయం ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని పూజ చేసుకుని వస్తే చాలా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఆలయంలో ధ్వజస్తంభం ఉంటుంది కదండి, దాని దగ్గర దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. అలాగేనండి గుడి ఆవరణలో ఉన్న చెట్లకి మీరు నీళ్లు పోసి వచ్చినా కూడా చాలా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే రేపు అజా ఏకాదశి రోజు అండి, విష్ణుమూర్తిని మల్లెపూలతో కానీ గులాబీ పూలతో కానీ ఎవరన్నా పూజిస్తే చాలా మంచిది, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కుటుంబంలోకి సంపద అనేది ఒక వరదలా వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.